ఏంట్రా దాని దగ్గరుండి నాటకాలు ఆడుతున్నావా? పోన్లే మొగుడివే కదా అని చూస్తే రోజు రోజుకి నీ ఆగడాలు ఎక్కువ అవుతున్నాయి.
ఏరా, నీ పెళ్ళం దగ్గరే ఉంటావా? నా దగ్గరికి రావా? అంత చేతకానోడివి నన్నెందుకు పెళ్లి చేసుకున్నావు? నాకు హ్యాండ్ ఇవ్వాలని చూస్తే నా బ్రదర్స్తో నిన్ను వేయించేస్తా.
ఏంటే నువ్వు వాణ్ణి వేయించేది? నేనే వాణ్ణి వేసేస్తా. వాడుంటే నాతోనే ఉండాలి.
ఏ ఏందే మీ లొల్లి? షూటింగ్ దగ్గర వచ్చి నాకు నువ్వొద్దు నువ్వొద్దు, మీ ఇద్దరికి దండమే, నాకు మీరిద్దరు వద్దు, ఏం చేసుకుంటారో చేసుకోండి.
హ్మ్.
ఏ?
ఒకసాటి మగాడిగా ఒక మగాడి బాధ నాకు అర్థమైంది బ్రదర్. మనకి మనకి ఉంటే తర్వాత చూసుకుందాం. రండిరా. ఒక మొగుడిని మర్యాదగా ప్రేమగా చూసుకోండి, అది మీకు మర్యాదనిస్తుంది. ఇంకోసారి రిపీట్ అవ్వకూడదు, జాగ్రత్త.
బా, ఇంకా ఎంతసేపు వెయిట్ చేయాలి? ఎక్కడుంది ఈవిడ?
Hello, Hi Mahi.
Hi madam. Hi madam.
ఏంటి చాలాసేపు అయిందా? ఎన్ని మిస్ కాల్స్ ఇచ్చావు?
అదేం లేదు మేడం, పర్లేదు.
ఓకే, ఏంటి విషయం చెప్పు, నేను నీకు ఏ విధంగా సహాయపడగలను?
ఏంటి మేడం, వాడు నన్ను మోసం చేసి వాడు పెళ్ళంతా సుఖంగా ఉండాలనుకుంటున్నాడు. వాడిని ఏదో ఒకటి చేయాలి. వీలైతే ఒక ఇరవై సంవత్సరాలు జైల్లో పెట్టాలి. ప్లాన్ చేయండి మేడం, లేదా తన్ను వదిలేసి నాతో ఉండేలా చేయండి. ప్లీజ్ మేడం, ఏదో ఒకటి చేయండి.
Calm down, calm down, slow. ఏంటంత ఆవేశం? అది తగ్గించుకో.
ఆవేశం కాదు మేడం, నేనింత ఆగమైతున్నా అంటే వాడిని ఎంత ప్రేమించినా అర్థం చేసుకోండి.
ఓకే.
వాళ్ళు లేకుండా ఉండలేకపోతున్నాను మేడం. మనీ కావాలంటే నేను ఇస్తాను మేడం.
ఆ, ఆ, తర్వాత తీసుకుంటాలే. నీ వాడు నీ దగ్గరకు వచ్చినప్పుడు రేపు పిలుస్తాను, అప్పుడు రండి. విషయం ఏంటో అక్కడ తేల్చుకుందాం. ఓకేనా?
Okay madam.
Okay, bye.
ఉమ్.